మరికొద్దిసేపట్లో మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వపు తొలి బడ్జెట్ ప్రజల ముందుకు రాబోతోంది. చాలా మంది కోరుకునే ఎయిటీ సి సెక్షన్ ఈసారి కూడా మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చింది. ఖచ్చితంగా ఈసారి ఎయిటీ సి మినహాయింపు మొత్తం పెరుగుతుందనే మాటలు వినిపిస్తున్నాయి.
బడ్జెట్లో ప్రతి రంగం ఏదో ఒకటి ఆశించటం పరిపాటిగా మారింది. మధ్యతరగతి కుటుంబాలు, వేతన జీవులు మాత్రం బడ్జెట్ నుండి ఒకటే ఆశిస్తారు. ఆదాయ పన్నులో మినహాయింపులు, స్టాండర్డ్ డిడక్షన్ మొత్తం పెంపు, ఇవి దక్కితే చాలు అన్నది చాలా మంది కోరిక. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ సర్కార్ ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ తన తొలి బడ్జెట్లో ఎయిటీ సి కింద ఇచ్చే మినహాయింపు మొత్తాన్ని లక్ష రూపాయల నుండి లక్షన్నరకు పెంచారు. గడిచిన పదేళ్లుగా ఆ మొత్తం అలానే ఉంది. పీఎఫ్ మొత్తం, పిల్లల స్కూల్ ఫీజులు, life insurance premium, ULIPs, N S C, home loan అసలు మొత్తం, సుకన్య సమృద్ధి యోజన అన్నీ ఇందులో ఉంటాయి. ఈ లక్షన్నర మినహాయింపు కారణంగా అత్యధిక పన్ను బ్రాకెట్ థర్టీ పర్సెంట్లో ఉండేవారికి దాదాపు నలభై ఆరు వేల రూపాయల పన్ను ప్రయోజనం చేకూరుతుంది. ద్రవ్యోల్బణం భారీగా పెరిగిన ఈ లిమిట్ మాత్రం గడిచిన పదేళ్లుగా లక్షన్నర రూపాయలుగానే కొనసాగుతోంది. గడిచిన పదేళ్ల కాలంలో వినియోగ ద్రవ్యోల్బణం సగటున ఐదు పాయింట్ ఒకటి శాతం లెక్కన పెరిగింది. అంటే పదేళ్ల క్రితం లక్ష రూపాయల ఖర్చు ఇప్పుడు లక్ష అరవై నాలుగు వేలకు చేరింది. పొదుపు మొత్తాలపై ఈ ప్రభావం కనిపిస్తూనే ఉంది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో భారతదేశ స్థూల పొదుపు రేటు ముప్పై ఒకటి పాయింట్ రెండు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి ఇది ముప్పై పాయింట్ రెండు శాతానికి క్షీణించింది.
సెక్షన్ ఎయిటీసీ అవ్వచ్చు, హోమ్ లోన్ రిలేటెడ్ బెనిఫిట్స్ అవ్వచ్చు, ఇవేవి కూడా లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా పెద్దగా టచ్ చేయలేదు. ఈవెన్ సి హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ప్రీమియమ్స్ అవి చాలా అబ్నార్మల్గా పెరుగుతున్నాయి, కానీ health insurance related tax exemption limits ఏవైతున్నాయో అవి అలాగే ఉండిపోతున్నాయి అన్నమాట. సో గవర్నమెంట్ అక్కడైనా కూడా కొంచెం ఫోకస్ చేసి ఆ లిమిట్స్ని ఎన్హాన్స్ చేసినట్టయితే ఎస్పెషల్లీ శాలరీ క్లాస్కి ఎంతో కొంత బెనిఫిట్ ఇచ్చినట్టయితే అవుతుంది.
ఈ మొత్తాన్ని కనీసం మూడు లక్షలకు పెంచాలి అనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. దీని ద్వారా పొదుపు మొత్తాలు పెరగటంతో పాటు పన్ను చెల్లింపుదారులకు ఎంతో ఊరట లభిస్తుంది అన్నది వాస్తవం. అయితే కొత్త పన్ను విధానంలో ప్రభుత్వం ఏకంగా ఈ తరహా మినహాయింపులన్నింటినీ తొలగించింది. పెరుగుతున్న జీవన ఖర్చులు, వేతనాలకు తగ్గట్టుగా ఎయిటీసీ ప్రయోజనం లేదని ఆర్థికవేత్తలందరూ అంటారు. ఎయిటీసీ మినహాయింపు పరిమితి పెంచి పదేళ్లైంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ విషయంలో మినహాయింపు ఇస్తారు అనే మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి.